హలో అందరికీ, welcome back to my channel VJ Stitching Videos. తక్కువ క్లాత్తో రెండు టాపులు కటింగ్ స్టిచ్చింగ్ చేశాను. ఇది రెడ్ కలర్ది ఆల్తీ డ్రెస్. దాని ప్రకారమే సేమ్ ఒకటి కుట్టమన్నారు, ఇంకొకటి పంజాబ్ డ్రెస్ టాప్ ఉంటుంది కదా, అలా స్టిచ్ చేయమన్నారు. కటింగ్ చూపిస్తాను, చూసేయండి. ఇది చాలా తక్కువ క్లాత్ ఉంది. ఆ తక్కువ క్లాత్లోనే ఎలా అడ్జస్ట్ చేసి కట్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా లైనింగ్ 2 మీటర్లు తీసుకున్నాను. ఇది మెయిన్ క్లాత్ అయితే 1.5 మీటరే ఉంది ఎటు చూసినా కూడా. ఇలా ఫస్ట్ లైనింగ్ తీసుకొని పంజాబ్ డ్రెస్ టాప్కి ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆల్తీ డ్రెస్ పెట్టేసుకొని చాక్ పీస్తో కనపరాలేదని ఇలా స్కెచ్ పెన్ ఉంటే తీసుకున్నాను. స్కెచ్ వెళ్ళేది, అది కూడా అంతగా కనిపించలేదు. కానీ నాకు కట్ చేసుకోవాలి కదా, ఇంకా వెంటనే ఏది కనిపించలేదు. అందుకే ఉన్నదాంతో అడ్జస్ట్ అయ్యి ఇలా కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఆల్తీ డ్రెస్ ఎలా ఉందో అలా పెట్టేసి మార్కింగ్. తర్వాత ఇలా నెక్కుకి కొంచెం కిందికి పెట్టమంటే ఇలా ఇంచుల టేప్ చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ 2 మీటర్లు తీసుకున్నాం కదా, అందులో ఫస్ట్ ఇలా టాప్ కట్ చేశాను. మీటర్ కంటే కొంచెం తక్కువ పట్టింది. మనము ఇంకోటి డ్రెస్ టాప్ కట్ చేసుకోవాలి కదా, ఇలా లైనింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. అసలు ఇంత తక్కువ క్లాత్లు అవుతాయా లేదా అని స్టార్ట్ చేశాను, కానీ కంప్లీట్ అయిపోయాయి. మనకి తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మెయిన్ క్లాత్ మీద పెట్టినప్పుడు మనం చూసి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు. ఇది ఇంకో డ్రెస్కి కింద నడుము కానించి కట్ చేసాము. ఇప్పుడు పైన బాడీ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. దీనికి హ్యాండ్స్కి మందంగానే ఉంది క్లాత్, మెయిన్ క్లాత్, అందుకే హ్యాండ్స్కి ఏం లైనింగ్ వేయలేదు. ఇలా రెండు బాడీ పార్ట్లే కట్ చేసేసుకున్నాను రెండు దానిలకి. ఫస్ట్ టాపే కాబట్టి ఒకటే సింగిల్ క్లాత్ ఉంటుంది. ఇది సెకండ్ టాప్ చూపిస్తున్నాను కదా, దీని పేరు కూడా నాకు తెలియదు, అందుకే టాప్ అంటున్నా. దీనికి ఇలా లైనింగ్ ఎలా సెట్ చేసుకున్నానో చూడండి. ఆల్రెడీ డ్రెస్ ప్రకారం కట్ చేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ సెట్ చేసుకోవాలి క్లాత్. ఎటు సైడ్ నుంచి పెడితే సరిపోతాయి లేదని సెట్ చేసుకునేకి నాకు చాలా టైం పట్టేసింది. ఇది చూడండి చూపిస్తున్నాను. 1.5 మీటర్ కంటే ఎక్కువ లేదు, కానీ రెండు కావాలన్నారు వాళ్ళు. దానికి అడ్జస్ట్ చేసి ఇలా పెట్టేశాను. క్లాత్ అంతా ఇలా ఏ సైడ్కి పెడితే సరిపోతుందని సెట్ చేసుకున్నాక నాకు చాలా టైం పట్టింది కటింగ్ కంటే.
ఇలా సెట్ చేసేసుకున్నాను. యాభై అతుకులు జాయింట్లు అయితే పడలేదు. హ్యాండ్స్ ఆ సైడ్ క్లాత్ వల్ల కటింగ్ పోగా అక్కడ కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ ఏవి అతుకులు పడుకోకుండా ఇలా కట్ చేసేసుకున్నాను. ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టాపులు ఇలా స్టిచ్ చేశాను. నాకు ఈవినింగ్ టైం అయిపోయింది, వీడియో సరిగ్గా రాదని వీడియో తీయలేదు. 5 దాటితే వీడియో అంత క్లారిటీ కనిపించదు మా ఇంట్లో, అందుకే తీయలేదు. అంతే వీడియో. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకోండి.